మన Tollywood స్టార్ హీరోయిన్ సమంత, ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. స్టార్ హీరోయిన్గా మన Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేయడం మాత్రమే కాదు, ఇటు తమిళ్లోను, మలయాళంలో, అందులోనూ బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ ముఖ్యంగా ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్తో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును, పాన్ ఇండియా హీరోయిన్గా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని కూడా సొంతం చేసుకుంది. అలాంటి మన సమంతకి సోషల్ మీడియా ఫాలోవర్స్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఆవిడ పెట్టే ప్రతి పోస్టు మిలియన్లకి రీచ్ అవుతూ ఉంటుంది. అలా ఎంతో యాక్టివ్గా కనిపించే సమంత తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని రకాల విషయాలని పంచుకుంటూ ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే తన పెళ్లికి సంబంధించిన కొన్ని రీసెంట్ ఫొటోస్ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మొత్తానికి చెప్పకనే చెప్పేసింది తాను పెళ్లి చేసుకున్నాను అని. ఇక ఈ రోజు డిసెంబర్ 1వ తారీఖున కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో లింగభైరవి అమ్మవారి సమక్షంలో భూతసిద్ధి పెళ్లి చేసుకుంది మన సమంత. ఇక ఆమె పెళ్లి చేసుకున్న భర్త ఎవరో కాదు, గత కొన్నాళ్లుగా వీళ్ళిద్దరి మధ్య రూమర్లు చెలరేగుతున్న నేపథ్యంలోనే డైరెక్టర్గా గుర్తింపు సంపాదించుకున్న రాజ్ నిడుమోరుని అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో చాలా సింపుల్గా సాదాసీదాగా పెళ్లి చేసుకుంది. ఇక తన పెళ్లికి సంబంధించిన క్యూట్ మూమెంట్స్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో అభిమానులు, సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, ఫాలోవర్స్ ఈ జంటకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేస్తున్నారు. మరి అలాంటి సమంత ఎప్పుడైతే తన రెండో పెళ్లి చేసుకుందో, ఆమె పెళ్లికి సంబంధించిన ఈ వార్త ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుందో మరో ఒక రకంగా చూసుకున్నట్లయితే మరి సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్న డైరెక్టర్ రాజ్ నిడుమూరికి సంబంధించిన విషయం కూడా ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది సమంత రూత్ ప్రభు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త డైరెక్టర్ రాజ్ గురించి. మరి అసలు రాజ్ ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన కుటుంబ నేపథ్యం, ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిస్తే అందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇతడి పూర్తి పేరు రాజ్ నిడుమూరి. ఇతడు ఆగస్టు 4, 1979లో తిరుపతిలో పుట్టడం జరిగింది. ఇక ఇతడు తన గ్రాడ్యుయేషన్ని బీటెక్ని ఎస్వి యూనివర్సిటీ నుంచి కంప్లీట్ చేసి ఇక ఆ తరువాత మాస్టర్స్ చేయడానికి అమెరికాకి వెళ్ళడం జరిగింది. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తన కెరియర్ని ప్రారంభించి కొన్నేళ్ల పాటు IT tech కంపెనీలో పనిచేస్తూ వస్తున్న నేపథ్యంలోనే అతడు తన ఫ్రెండ్ కమ్ డైరెక్టర్ అయిన కృష్ణ డీకేతో పరిచయం ఏర్పడింది. మొదటి నుండి సినిమా ప్రభావం చిన్నప్పటి నుంచి అతని మీద ఉండడంతో రాజ్కి చిన్నప్పటి నుంచి కూడా సినిమాల్లో రాణించాలని, దర్శకుడు అవ్వాలన్నది అతడి కోరిక. ఇక ఇండస్ట్రీలోకి అడుగు పెట్టక ముందే తన హాబీగా ఎన్నో స్క్రిప్ట్స్ రాసుకుంటూ ఉండేవాడు. సరిగ్గా తనలాంటి ఆలోచనలు, అభిప్రాయాలు, అభిరుచులు కలవడంతో తన స్నేహితుడైన కృష్ణ డీకేతో కలిసి డైరెక్టర్గా తన కెరియర్ని ప్రారంభించడం జరిగింది. అలా రాజ్ నిడుమోరు రాజ్ అండ్ డీకే బ్యానర్ని సొంతంగా స్టార్ట్ చేసుకొని షాదీ.com అన్న సినిమాతో సినిమా రంగంలోకి ప్రవేశం చేయడం జరిగింది 2002వ సంవత్సరంలో.
అయితే ఈ సినిమా 2002లో రావడం మంచి గుర్తింపు రావడం జరిగింది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే 2009లో 99 Story in the City, Go Goa Gone, Sri మరియు The Family Man, Family Man series, Farzi మరియు గన్స్ అండ్ గులాబ్స్ వంటి వెబ్ సిరీస్తో స్టార్ డైరెక్టర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు రాజ్. అలా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ ఇతడికి మంచి గుర్తింపుని, హ్యూజ్ స్టార్డమ్ని, ఒక డైరెక్టర్గా ఇమేజ్ని తెచ్చిపెట్టింది. వెబ్ సిరీస్లో ఇతడు ఒక పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాడని చెప్పాలి. ఇదిలా ఉంటే రాజ్ నిడుమోరు తల్లిదండ్రుల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఇతడి తండ్రి పేరు కృష్ణ నిడుమోరు, తల్లి పేరు రమారత్నాకర. రాజ్కి ఒక చెల్లెలు కూడా ఉంది, ఆవిడ పేరు శీతల్. అలా మొత్తానికి రాజ్ నిడుమోరు డైరెక్టర్గా కెరియర్ని ప్రారంభించి వెబ్ సిరీస్ ద్వారా మంచి గుర్తింపు, హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని Family Man web series shooting సమయంలోనే సమంతతో స్నేహం, ఆ స్నేహం కాస్త పెరిగి కొన్నేళ్ల పాటు డేటింగ్, మొత్తానికి ఈ రోజున చాలా సింపుల్గా కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇదిలా ఉంటే ఇతడి మొదటి భార్య గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే రాజ్ నిడుమోరు సినిమా రంగంలోకి అడుగుపెట్టిన కొద్ది నాళ్లలోనే ఇతడు పెళ్లి చేసుకోవడం జరిగింది. మొదటి భార్య పేరు షయాలిదే. ఇక పెళ్ళయి కొంతకాలం కలిసి ఉండడం, పైగా ఇతనికి ఒక కూతురు కూడా ఉంది. మరి ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఈ మధ్య కాలంలోనే అతడు తన మొదటి భార్యతో విడాకులు కూడా తీసుకున్నాడు అంటూ వచ్చిన వార్త పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. అలా మొదటి భార్యతో పెళ్ళయి విడాకులు తీసుకున్న కొన్నేళ్ల తరువాత ఇక సమంతతో స్నేహం, స్నేహం కాస్త ప్రేమగా మారి మొత్తానికి పెళ్లి చేసుకున్నాడు ఈ డైరెక్టర్. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి Tollywood స్టార్ హీరోయిన్ అయిన సమంత రూత్ ప్రభు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త రాజ్ నిడుమోరు గురించి వెలుగులోకి వచ్చిన విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.